అమెరికా వాస్తవ్యుడైన ఆండీ సోరెల్లి గారు ఒక నాస్తికుడు. అతను విమాన శోధకుడు. ఆకాశం నుండి చమురును అన్వేషించటంలో నిపుణుడు. అనేక చమురు కంపెనీలు అతని సహాయాన్ని, సేవలను కూడా వినియోగించుకున్నాయి. కొన్ని ప్రత్యేకమైన సున్నితమైన పరికరాలను తన విమానంలో పెట్టుకుని అంతరిక్షము నుండి భూమిని సర్వే చేసేవాడు. చాలా ఈజీగా ఏ ప్రాంతంలో చమురు ఉందో లేదో చెప్పగలిగేవాడు. ఒకరోజు అతడు ప్రయాణం చేస్తున్న విమానం ప్రమాదానికి గురయ్యింది. భయంకరమైన ప్రమాదం నుంచి దేవుని అత్యంత కృప వలన బయటపడ్డాడు. ఈ ప్రమాదం అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. అంతటితో అతన్ని మరణ భయం పట్టుకుంది. మరణం తర్వాత ఏమిటి, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నా గమ్యం ఏమిటి, అసలు నేను ఎవరిని అనే ప్రశ్నలు తన మనసును ఆవరించసాగాయి. ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు క్రీస్తులో దొరకటం వల్ల యేసుక్రీస్తును అతను సొంత రక్షకునిగా అంగీకరించి అప్పటి నుంచి బైబిల్ క్రమంగా చదవటం, ప్రార్థన చేసుకోవటం అలవాటు చేసుకున్నాడు. ఒకరోజు ఇశ్రాయేలు దేశాన్ని దర్శించాడు. ఎందుకో ఆ పరిశుద్ధ భూమిలో అడుగు పెట్టగానే చాలా ఆనందానికి లోనయ్యాడు. క్రీస్తు నడిచి సంచరించిన భూమిని తాకగానే ఈ దేశానికి నేను ఏదైనా ఒక మేలు చేయాలి అనుకున్నాడు. తన విద్య ద్వారా శాశ్వతమైన మేలు చేయాలని సంకల్పించాడు. ఒకరోజు ఉదయం బైబిల్ చదువుతుండగా ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో వచనం అతను హృదయాన్ని తాకింది.
ముప్పై మూడో అధ్యాయం.
ఆషేరు తన సహోదరులందరికంటే ఎక్కువగా ఆశీర్వదించబడును, అతడు తన సహోదరులందరికంటే కటాక్షమునందును, తన పాదములను తైలములో ముంచుకొనును. ఈ వాక్యం చెప్పలేని పరవశాన్ని తనలో నింపింది. వెంటనే ఇశ్రాయేలు దేశ పటము తన ముందుంచుకుని చూస్తే అది పాదమును పోలి ఉన్నట్లు గమనించాడు. ఈ భూభాగమును గూర్చి యెహోషువ గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు వివరంగా రాయబడింది. ఆండీ సోరెల్లి ఒక్క నిమిషం కూడా ఆగకుండా ఇస్రాయేల్ నేషనల్ ఆయిల్ కంపెనీకి ఫోన్ చేశాడు. మీరెప్పుడైనా ఆషేరు పాదమును పోలి ఉన్న భూభాగమును సర్వే చేశారా అని అడిగాడు. వారు చేయలేదని చెప్పగా అనుమతి కోరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో సర్వే చేశాడు. అద్భుతం ఏంటంటే ఆ సర్వే ఫలితంగా ఆ భూభాగంలో అపారమైన చమురు నిక్షేపాలు ఉన్నట్లు కనుగొనబడింది. ఈరోజు ఇస్రాయేల్ దేశంలోని అతిపెద్ద చమురు బావి, పెద్ద కర్మాగారము ఈ ఆషేరు ప్రాంతంలో వెలిసింది. యూదుడు క్రీస్తు అంటే నమ్మకము లేని భూగర్భ శాస్త్రవేత్త జాకీ షార్మన్ గారు ఆండీ సోరెల్లి గారిని అడిగాడు, ఇక్కడ చమురు నిక్షేపాలు ఉన్నాయని నీకు ఎలా తెలిసింది అని. ఆండీ సోరెల్లా గారు ఒక్క మాటలో సమాధానమిచ్చాడు, బైబిల్ చదువుడు ద్వారా అన్నాడు. జాకీ షార్మన్ గారు, ఇప్పుడు నా అభిప్రాయం మారింది, యేసుక్రీస్తును నా సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను. ఏదో ఆండీ సోరెల్లి గారు చెప్పినందువలన నేను నమ్మటం లేదు. దేవుడు తన గ్రంథంలో రాయించిన విధంగా చమురు ఉన్నప్పుడు మరి దేవుడు చెప్పిన విధంగా ఆ గొప్ప రక్షణ పరలోకం నరకం కూడా ఉంటుందని విశ్వాసంతో ప్రభు తట్టు తిరిగాను అంటూ సాక్ష్యమిచ్చాడు.